Welcome back. Andhra Pradesh ప్రభుత్వం మరోసారి మహిళలకు గొప్ప శుభవార్త అందించింది. మహిళలకు నెలకు పదిహేను వందల ఆర్థిక సహాయం అందించడం కోసం నూతన పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించబోతున్నట్లు తెలియజేసింది. కేవలం తెలియజేయడమే కాదు, బడ్జెట్లో ఈ పథకానికి మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు కేటాయించింది. అంటే ఈ సంవత్సరం అంటే ఈ ఆర్థిక సంవత్సరంలోనే ఈ పథకాన్ని ఉప మొదలు పెట్టబోతున్నట్లు ఇండైరెక్ట్గా తెలియజేసింది. ఈ పథకాన్ని ఆడబిడ్డ నిధి అని పేరు పెట్టడం జరిగింది. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు కనుక వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని మొదలు పెట్టబోతుంది. ఈ పథకానికి ఎవరు అర్హులు, అర్హతలు ఏంటి? రాష్ట్ర మహిళలు మాత్రమే అర్హులు. ఇక ఈ పథకం క్రింద పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య ఉండాలి. అంటే వాళ్ళ వయస్సు అనేది పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది మధ్య ఉండాలి. వీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి చెందిన వాళ్ళు ఉండాలి. అంతేకాకుండా ఇతర వర్గాల వాళ్ళు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు కూడా ఈ పథకం అందిస్తుంది. అంటే దాని ప్రకారం ఏంటంటే, ప్రతి మహిళ కూడా ఎవరికైతే వైట్ రేషన్ కార్డు ఉందో వాళ్ళందరికీ కూడా ఈ పథకం ఈ పథకం యొక్క లబ్ధి పొందొచ్చు. అంటే ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు పొందొచ్చు. అయితే ఈ పథకానికి సంబంధించి ప్రస్తుతం విధి విధానాలను తయారు చేస్తున్నారు. అంటే ఈ పథకానికి సంబంధించిన గైడ్ లైన్స్ని తయారు చేస్తున్నారు. అంటే ఈ పథకాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ఏ స్థాయిలో ఇంప్లిమెంట్ చేయాలి అనే విధి విధానాల్ని ప్రస్తుతం రూపొందిస్తున్నారు. రాష్ట్ర సచివాలయాలకి ఈ బాధ్యతని అప్పచెప్పబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర సచివాలయ వ్యవస్థ ద్వారా ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఏ విధంగా అయితే పెన్షన్ విధానాన్ని రాష్ట్ర సచివాలయాలు ఏ విధంగా అమలు చేస్తున్నాయో అదే విధంగా ఈ ఆడబిడ్డ నిధి కూడా రాష్ట్ర సచివాలయాల ద్వారా ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాల్ని తయారు చేస్తుంది. ఇక ఇక ఇక్కడ ఇంకో పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇందాక చెప్పిన విధంగా ఏజ్ చూసినట్లయితే నైన్టీన్ టు ఫిఫ్టీ నైన్, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి ఇస్తారు. దీంతో పాటుగా మిగిలినటువంటి వర్గాల వాళ్ళకి ఎవరికైతే వైట్ రేషన్ కార్డు ఉన్నదో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ అయితే ఉంది. ఆ ట్విస్ట్ ఏంటంటే, ఎవరైతే ప్రస్తుతం నాలుగు వేల పెన్షన్ పొందుతున్నారో, అదే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పొందుతున్నారో, ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పొందుతున్నారో వాళ్ళు ఈ పథకం క్రింద అర్హులు కారు. సో ఏదో ఒక ఏదో ఒక స్కీమ్ ద్వారా మాత్రమే అర్హత ఉంటుంది. ఇప్పుడు పదిహేను వందల రూపాయలు నెలకి మీరు పదిహేను వందల రూపాయలు పొందాలి అంటే మీకు ఇప్పటికే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ గనక పొందుతున్నట్లయితే సో మీరు ఈ పథకానికి అర్హులు కారు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇదొక్కటే మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్. ఇక ఈ పథకాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయబోతున్నారంటే ఇందాక చెప్పిన విధంగా ప్రస్తుతం గైడ్లైన్స్ తయారు చేస్తున్నారు. ఆ గైడ్లైన్స్ అయిపోయిన తర్వాత ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర సచివాలయాలకి ప్రభుత్వం అందించబోతుంది. దానికన్నా ముందు ఒక సర్వే అనేది కండక్ట్ చేస్తారు. సో ఇంటింటికి వచ్చి ఇంటింటికి వచ్చి సో మీ బేసిక్ ఇన్ఫర్మేషన్ని తీసుకుంటారు. ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఆటోమేటెడ్ సిస్టంలో కంప్యూటర్లో ఫీడ్ చేసిన తర్వాత, ఆటోమేషన్ అయిన తర్వాత సో మీకు అర్హత ఉందో లేదో తెలుస్తుంది. ఆ విధంగా అర్హత వచ్చిన తర్వాత ఈ పథకాన్ని రాబోతున్నటువంటి ఉగాది రోజు ఇంప్లిమెంట్ చేయడానికి ప్రభుత్వం పూర్తిగా రెడీగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో అయినా ఈ పథకాన్ని రాబోతున్నటువంటి ఉగాది కల్లా ఇంప్లిమెంట్ చేయాలి అనేటటువంటి దృఢ నిశ్చయంతో ప్రభుత్వం ఉంది. అయితే దీనికన్నా ముందు ఏమైనా పాసిబిలిటీస్ ఉన్నట్లయితే అంతకు ముందు కూడా ఈ పథకాన్ని ఇంప్లిమెంట్ చేయాలని ప్రభుత్వం ఉంది. ఎనీహౌ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ క్యాంపెయిన్లో సూపర్ సిక్స్ ప్రామిసెస్ చేసిందో ఆ ప్రామిసెస్ అన్నిటిని కూడా వన్ బై వన్ ఇంప్లిమెంట్ చేస్తాము అంటుంది. మరి ఈ పథకం క్రింద మీరు అర్హులా కాదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతేకాకుండా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ పథకానికి సంబంధించింది మాత్రమే కాకుండా వేరే ఇతర ప్రభుత్వ పథకాలకి సంబంధించి లేక ఫైనాన్షియల్ పర్సనల్ ఫైనాన్స్కి సంబంధించి మీకు ఇతర డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో అడగండి. ఖచ్చితంగా ప్రతి కామెంట్కి కూడా రెస్పాండ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా తీసుకురాబోతున్న ఆడబిడ్డ నిధికి సంబంధించి పూర్తి వివరాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం.